పాండు గంగాధర్తో ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఇది, ఇంకా ఎన్నాళ్ళురా ఇలా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావు? ఇప్పటికైనా నిజం చెప్పరా, నీ మనసులో ఇంకా గంగ ఉంది కదరా, గంగ లేనట్టుగా ఎందుకురా బయటికి అలా నటిస్తావు? గంగ నీ మనసులో ఉందని చెప్పరా, గంగ నీ మనసులో ఉందని నాకు తెలుసు, అందుకే నువ్వు బయటపడటం లేదు, నాకు తెలుసురా, ఏది నువ్వు ఒక్కసారి ఇలా రా అని చెప్పి గంగాధర్ చేయి తీసి పాండు తల మీద పెట్టుకొని, ఇప్పుడు నిజం చెప్పరా, నా మీద ఒట్టేసి నువ్వు అబద్ధం చెప్పవని నాకు తెలుసు, నిజం చెప్పు, గంగ నీ మనసులో ఇంకా ఉంది కదా, గంగ అంటే నీకు ఇష్టమే కదా ఇంకా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఇక పాండు అయితే చెప్పరా, నువ్వు నాన్నగారి గురించి అస్సలు ఆలోచించుకు, ఇది నీ భవిష్యత్తు, నాన్నగారు ఏదో మాట్లాడితే అది నువ్వు పట్టించుకోకురా, నీకు గంగ అంటే ఇంకా ఇష్టం ఉంది కదా, నీకు గంగ మీద ఇంకా ప్రేమ ఉంది కదా, చెప్పరా అని చెప్పి పాండు గంగాధర్ని అడుగుతాడు. దాంతో గంగాధర్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో గంగ తన రూమ్లో అలా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అంజమ్మ వాళ్ళ ఆయన వస్తారు. రాగానే ఏంటి అమ్మ ఇలా వచ్చారని చెప్పి గంగ అడుగుతుంది. ఇక అంజమ్మ ఇలా అంటూ ఉంటుంది, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా అని చెప్పి అంటుంది. ఏంటమ్మా అది చెప్పండి అని చెప్పి అంటుంది. దాంతో అంజమ్మ ఇలా అంటూ ఉంటుంది, మా ఇద్దరం ఒక నిర్ణయం తీసుకున్నామమ్మా, నీకు పెళ్లి సంబంధం చూసి ఒక పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పి అంటుంది. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడి ఏం మాట్లాడుతున్నారమ్మా అని చెప్పి అంటుంది. అవునమ్మా, ఇంకెన్నాళ్ళని ఇలా కష్టాలు అనుభవిస్తూ ఇక్కడే ఉంటావు, అందుకే నీకు మంచి పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నాము అని చెప్పి అంజమ్మ అంటుంది. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న మాటలు కాదన్నా సరే, నువ్వు ఏమన్నా సరే మేము ఒప్పుకోమమ్మా, నీకు ఇలా కష్టాలు నువ్వు కష్టాలు పడుతూ ఉంటే మేము చూడలేకపోతున్నాం, అందుకే నీకు ఇంకో పెళ్లి చేయాలని మేమైతే నిర్ణయం తీసుకున్నామని అంజమ్మ చెప్పేస్తుంది. దాంతో గంగ షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.